Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక జగదాత్రి కౌశికిని ఇలా అడుగుతూ ఉంటుంది, కేదార్ ఈ ఇంటి వారసుడు అని తెలిసి కూడా వీళ్ళందరూ ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు వదినా అని జగదాత్రి అడుగుతూ కేదార్ ఇలా అంటుంటాడు, అలా మాట్లాడితే ఏమవుతుంది జగదాత్రి? ఎవరు నమ్మినా నమ్మకపోయినా పెద్దనాన్న నన్ను నమ్మి నా పేరు మీద ఆస్తి రాశారు, నాకు అదే చాలు అని కేదార్ అంటూ ఉండగా, నాకు కావాల్సింది కూడా అదే, నేను మా నాన్న ఆశయాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తాను, మీరు సాక్ష్యాధారాలని సేకరించే పనిలో ఉండండి అని కౌశికి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కేదార్ దాత్రి ఆలోచనలో పడిపోతారు. ఇక మరోవైపు కమలాకర్ దగ్గరికి కిరణ్ వచ్చి మీరేమైనా తింటారా అని అడుగుతుండగా నాకొద్దు అని అంటూ ఉంటాడు కమలాకర్. పోనీ ఏదైనా తాగుతారా అని అడుగుతుండగా వద్దు, నాకేమీ వద్దు అని అంటూ ఉంటాడు కమలాకర్. లేదు, మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోమని మా మేడం సార్ చెప్పారు కాబట్టి మీకు ఎటువంటి లోటు రాకుండా చూసుకుంటా, మీకేమైనా కావాలంటే అడగండి అని కిరణ్ కమలాకర్ని అంటుండగా అప్పుడే అక్కడికి వచ్చిన త్రిపాఠి ఇలా అంటుంటాడు, ఏంటి మీ కస్టడీలో ఉన్న క్రిమినల్స్ని మీరు ఇలాగే చూస్తారా అని అంటూ నా కాసేపు వదిలిపెట్టండి నేను చూసుకుంటా అని అంటూ ఉంటాడు త్రిపాఠి. ఇక ఆ సార్ని జాగ్రత్తగా చూసుకోమని మా మేడం సార్ చెప్పారు, మీరు ఇందులో ఇన్వాల్వ్ అవ్వద్దు అని అంటూ ఉండగా నాకు కాఫీ తీసుకురాపో అని అంటాడు త్రిపాఠి. ఇక చేసేది లేక పై ఆఫీసర్ అవడంతో కిరణ్ కాఫీ తీసుకురావడానికి బయటికి వెళ్తాడు. ఇంతలో త్రిపాఠి కమలాకర్ దగ్గరికి వచ్చి, ఏంటయ్యా మీ కుటుంబం పైన ఆ జేడీకేడీలు అంతలా ఎందుకు పగబట్టారంటావు? స్వయంగా హోమ్ మినిస్టరే వచ్చి నిన్ను విడిపించినా కూడా మళ్ళీ ఎందుకు అరెస్ట్ చేశారంటావు అని అంటుండగా ఇక కమలాకర్ భయంతో వణికిపోతూ ఉంటాడు. మళ్ళీ త్రిపాఠి కమలాకర్ని బుట్టలో వేసుకోవడానికి ఇలా అంటూ ఉంటాడు, అవునయ్యా నీ మీద ఎందుకంత పగ? నీకొకటి చెప్పాలా, నీకు సాయం చేయాలనిపిస్తుంది, నేను పోలీస్నే కానీ హోమ్ మినిస్టర్ నీ వెనకాలన్నాడు కాబట్టి నేను ఒక సహాయం చేస్తున్నాను, విను, చెప్పేది విను. ఆ జేడీకేడీలు ఇద్దరు నిన్ను ఎన్కౌంటర్ చేయాలని చూస్తున్నారు, ఆ మాటలు నేను రహస్యంగా విన్నాను అని త్రిపాఠి అనగానే భయంతో వణికిపోతూ ఉంటాడు కమలాకర్. నిజంగానా సార్ అని కమలాకర్ అంటుండగా, అవునయ్యా ఎందుకంతలా పగబట్టారంటావు అని మళ్ళీ త్రిపాఠి అడుగుతుండగా, ప్లీజ్ సార్ నాకు ఇంకొక సహాయం కూడా చేయండి, ఈ విషయాన్ని మా ఇంట్లో వాళ్ళకి చెప్పండి, మా ఇంట్లో వాళ్ళు నన్ను కాపాడుతారు అని అంటుండగా, లేదయ్యా నేను పోలీస్ డ్యూటీకి అంతకన్నా ద్రోహం చెయ్యలేను, హోమ్ మినిస్టర్ నీ వెనకాల ఉన్నాడు కాబట్టి నీకు ఈ మాత్రం సాయం చేశాను, మరో సాయం చేయలేను అని అంటూ ఉంటాడు త్రిపాఠి. ప్లీజ్ సార్ ప్లీజ్ అని అంటూ ఉంటాడు కమలాకర్. సరే నేను ఒక సహాయం చేస్తాను, నేను చెప్పేది విను, ఇప్పుడే నేను ఇక్కడి నుంచి రిలీజ్ చేస్తాను, పారిపో అని అనగానే అది తప్పు కదా సార్, నేరం కదా సార్ అని కమలాకర్ అనగానే సరే నీ ఇష్టం అని అంటూ త్రిపాఠి వెళ్ళబోతుండగా sir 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 please please అని మళ్ళీ కమలాకర్ బ్రతిమిలాడగానే అలాగే అని అంటూ అప్పటికే త్రిపాఠి కానిస్టేబుల్స్ అందరినీ పంపించడంతో లాక్ ఓపెన్ చేసి మెయిన్ డోర్ నుండి కమలాకర్ వెళ్ళబోతూ ఉండగా దొడ్డిదారి నుండి వెళ్ళమని త్రిపాఠి చెప్తాడు. ఇక అదే రూట్లో కమలాకర్ వెళ్తూ ఉండగా త్రిపాఠి ఎవరికో కాల్ చేసి ఆ కమలాకర్ బయటికి వచ్చాడు. జేడీకేడీలు ఎన్కౌంటర్ చెయ్యమన్నారు అన్నట్టు వానికి నమ్మకం కలిగేలా వాణ్ణి ఇక్కడ నుండి స్పాట్కి తీసుకెళ్ళండి అని అనగానే అలాగే అని అంటూ ఒక నలుగురు రౌడీలు వస్తున్న కమలాకర్ని కొట్టి బ్లాక్ కలర్ మాస్క్ వేసి జీప్లో కూర్చోబెట్టి, మేడం జేడీ మేడం మీరు చెప్పినట్టే మేము స్పాట్కి తీసుకొస్తున్నాం అని అంటూ కమలాకర్ని ఒక స్పాట్కి తీసుకెళ్తారు. ఇక అక్కడ త్రిపాఠి ప్రత్యక్షమవుతాడు. ఇక అప్పుడే హోమ్ మినిస్టర్ కాల్ చేసి మాట్లాడుతూ పని పూర్తయిందా అని అడుగుతుండగా ఇప్పుడే స్టార్ట్ చేశాను సార్ అని అంటూ ఉండగా కమలాకర్ ఏ JD KD నన్ను ఎందుకు ఎన్కౌంటర్ చేయాలి అనుకుంటున్నారు అని అంటూ ఉండగా మీరు చెప్పిన పని పూర్తి చేస్తాను సార్ అని అంటూ జేడీకేడీల మీదికి అనుమానం వచ్చేలా వీడియో కాల్లో మీరే చూడండి అని అంటూ హోమ్ మినిస్టర్కి వీడియో కాల్ చేసి చూపిస్తూ మరి కమలాకర్ని షూట్ చేస్తారు. ఇక వాడు చనిపోయాడా ఒకసారి కన్ఫర్మ్ చేసుకో అని హోమ్ మినిస్టర్ అంటూ ఉండగా 30 years in duty sir, నా పైన డౌట్ పడాల్సిన అనుమానం లేదు అని అంటూ చెక్ చేయకుండానే త్రిపాఠి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరోవైపు కిరణ్ అక్కడున్న వాళ్ళందరినీ ఎంక్వైరీ చేస్తుంటాడు. ఇక అప్పటికే టెన్షన్ పడుతూ ఉంటాడు కిరణ్. మేడం అడిగితే ఏం చెప్పను అని అనుకుంటూనే ఫోన్ చేసి జేడీకేడీలకి విషయం చేరవేస్తాడు కిరణ్. ఇక మరోవైపు హోమ్ మినిస్టర్ త్రిపాఠితో ఇలా చెప్తాడు, ఈ న్యూస్ని మీడియాకి లీక్ చేయండి, నువ్వు అక్కడ నుండి తప్పించుకో అని అంటుండగా మరి సార్ నా ప్రమోషన్ అని అడుగుతుండగా ఈ విషయం క్లియర్ అయ్యాక నేను చూస్తా అని అంటూ ఉంటాడు హోమ్ మినిస్టర్. హోమ్ మినిస్టర్ చెప్పినట్టే మీడియాకి న్యూస్ లీక్ చేసి త్రిపాఠి అక్కడి నుంచి వచ్చేస్తారు. ఇక ఈ న్యూస్ తెలుసుకున్న కౌశికి వణికిపోతూ ఉండగా ఏమైందమ్మీ అని వైజయంతి నిషిని అడుగుతుండగా ఇంకేముంది, దివ్యాంకకి సురేష్ అన్నయ్యకి పెళ్లి కావచ్చు, అందుకే వదిన అంతలా వణికిపోతుంది అని నిషి అంటూ ఉండగా పదండి చూద్దాం అని యువరాజ్ కిందికి తీసుకొస్తూ ఉంటాడు. ఇంతలో సుధాకర్ వచ్చి ఏమైంది అని అడుగుతుండగా బాబాయ్ బాబాయ్ కమలాకర్ బాబాయ్ అని కౌశికి అంటుంటుంది. వాడికి ఏం కాదు, స్టేషన్లో ఉండే ఉంటాడు, బాగానే ఉంటాడు అని సుధాకర్ అంటుండగా లేదు ఆ జేడీకేడి కమలాకర్ని ఎన్కౌంటర్ చేశారంట అని అనగానే అందరూ కుప్పకూలిపోతారు. కౌశికి ని చూస్తూ కాచి అరుస్తూ మా నాన్నకేమైంది, లేదు మా నాన్నకేం కాదు అని అరుస్తూ ఉండగా ఇక కాచిని బూచి ఓదారుస్తూ మనం స్టేషన్కి వెళ్ళి చూద్దాం ఏం కాదు అని అంటూ ఉంటాడు. ఇంతలో కౌశికి స్టేషన్లో బాబాయ్ లేరంట, ఇక ఎన్కౌంటర్ జరిగిందంట, బాడీ కూడా లేదంట అని అనగానే ఇక అందరూ షాక్ అయి ఎవరికో కాల్ చేయబోతూ ఉంటాడు సుధాకర్. నేను వాళ్ళ దగ్గర నుంచే నాకు కాల్ వచ్చింది బాబాయ్ అని ఏడుస్తూనే చెప్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళని వదిలిపెట్టను అని సుధాకర్ అంటూ ఉండగా, వదిలిపెట్టద్దు, బాబాయిని చంపిన ప్లేస్లోనే ఆ జేడీకేడీలని చంపేద్దాం బాబాయ్ అని అంటూ ఉంటుంది కౌశికి. ఇక యువరాజ్ మాత్రం లేదు, కమలాకర్ బాబాయిని ఆ కేదార్ చంపడు, కేదార్ KD ఒక్కరే కదా, కేదార్ బాబాయిని చంపేస్తే ఇంట్లోకి ఎంట్రీ ఉండదని చంపరు అని అనుకుంటూ ఉంటాడు యువరాజ్. ఇక వాళ్ళని చంపేయండి అని కాచి అరుస్తూ ఉంటుంది. మరోవైపు సాధు జేడీకేడీలని మీడియా చుట్టుముడతారు. ఇక ప్రశ్నలతో వేధిస్తూ ఉంటారు. ఒక ఇండస్ట్రియలిస్ట్ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తిని ఏ ఆధారాలు లేకుండా అరెస్ట్ చేయడమే కాకుండా ఎన్కౌంటర్ చేయడం ఏంటి, అసలు ఇలా ఎలా జరిగింది అని మీడియా ప్రశ్నిస్తూ ఉండగా, ఇక మాకు ఏం తెలియదు, మేము ఎంక్వైరీ చేస్తున్నాం అని సాధు జేడీకేడీలు చెప్తుండగా అప్పుడే అక్కడికి కౌశికి కుటుంబం వచ్చి జేడీకేడీలపై ఫైర్ అవుతూ ఉంటుంది. జేడీ అని అరుస్తూ మా బాబాయిని చంపేశావు కదా, ఇక నీ అంతు చూస్తా అని ఒకరు అంటూ ఉండగా కేదార్ కాలర్ పట్టుకొని సుధాకర్ నా తమ్ముణ్ణే చంపేస్తావు కదా, నీకు అదే గతి పట్టిస్తా అని అరుస్తూ ఉండగా కాచి మా నాన్నని చంపిన వాళ్ళని వీళ్ళని కూడా చంపేయాలి అని అరుస్తూ ఉంటారు. ఇక JD KD సాధు ముగ్గురు ఓపిగ్గా సమాధానం చెప్తూ లేదు మేమెవ్వరిని ఎన్కౌంటర్ చేయలేదు అని అంటూ ఉండగా, మరి మా బాబాయ్ ఎక్కడ, మా బాబాయ్ మాకివ్వండి, మాకు ఇంకేమీ అవసరం లేదు అని కౌశికి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే హోమ్ మినిస్టర్ అక్కడికి రావడంతో మీడియా చుట్టుముడుతూ ఉంటారు. ఇక మీడియా ప్రశ్నలు అడుగుతూ ఉండగా ఇక ఫస్ట్ వాళ్ళని మాట్లాడనివ్వండి అని అంటూ జేడీకేడీల దగ్గరికి హోమ్ మినిస్టర్ని తీసుకెళ్తాడు అభి. ఏంటి అని వాళ్ళని కోపంగా చూస్తూ కౌశికి ఫ్యామిలీ మొత్తానికి సారీ చెప్తాడు హోమ్ మినిస్టర్. ఇక జరిగిందేంటో నేను తెలుసుకున్నాక మీకు చెప్తా అని అంటూ సాధు లోపలికి రా అని వాళ్ళందరినీ లోపలికి తీసుకెళ్తాడు హోమ్ మినిస్టర్. బయట మీడియా మాత్రం పోలీసులని తిడుతూ ఉంటుంది. అసలు పెద్ద ఫ్యామిలీకే ఇంత రక్షణ లేకపోతే సామాన్యుల పరిస్థితి ఏంటి అని అడుగుతూ ఉంటుంది మీడియా. మరోవైపు మేమేమేం ఎన్కౌంటర్ చేయలేదు అని JD హోమ్ మినిస్టర్కి చెప్తుండగా home minister shut up JD, నువ్వు చేసింది చిన్న తమ్మ అనుకుంటున్నావా ఎన్కౌంటర్, అక్కడ ఒక ప్రాణం పోయింది, సాధు జేడీకేడీలని ఇప్పుడే సస్పెండ్ చెయ్యి అని అరుస్తూ ఉండగా అప్పుడే పోలీస్ స్టేషన్ ముందుకి ఒక కారు వచ్చి ఆగుతుంది. అందులో నుండి కమలాకర్ బయటికి దిగుతాడు. ఇక కమలాకర్ని చూసిన అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక త్రిపాఠి హోమ్ మినిస్టర్ అయితే షాక్ తగిలినట్టు నిలబడిపోతారు. ఇక మన కళ్ళ ముందే చనిపోయిన వాడు ఎలా బ్రతికొచ్చాడు అని హోమ్ మినిస్టర్ త్రిపాఠిని చూస్తుండగా త్రిపాఠి షాక్ అవుతూ ఉంటాడు. ఇక జేడీకేడీలు హోమ్ మినిస్టర్ నుండి త్రిపాఠి నుండి కమలాకర్ని ఏ విధంగా కాపాడారో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.